అందరికీ నా నమస్తులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు మీకు చేరుతాయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. భూదేవి తల్లికి ఇలా అందమైన ముగ్గు వేసుకుని పసుపు కుంకాలతో అలంకరించుకున్నానండి. ప్రతిరోజు మన ఆడవాళ్ళం అందరం చేసే పనేనండి. మేము చిన్నపిల్లలప్పుడు మా ఊర్లో పెద్ద పెద్ద మెల్లాలు మా ఇంటి ముందు ఉండేవండి. అదంతా ఊడ్చేసి కళ్ళాపు పేడ కళ్ళాపు చల్లేసి ముగ్గు వేసుకోవటం చాలా కష్టంగా అనిపించేది. కానీ చాలా సంతోషం వేసేదండి. ఆనందంగా చక్కగా ముగ్గులు పెట్టుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు టౌన్లో వచ్చేసేసి కొంచెం కొంచెం మెల్లాలే కదండి. ఆ కొంచెం మెల్ల మీద కూడా ఇంటి ముందు చక్కగా ఇలా కళ్ళాపు చల్లేసి ముగ్గు పెట్టేసుకుంటే ఆ ఇంటికి ఆ లోగిలికే ఎంతో అందం కదండి. మనందరికీ కూడా ఎంతో సంతోషం కదా. ఇంటి ముందు ముగ్గేనండి అందం. ఆ ముగ్గు ఎంతో కళకళలాడుతూ పసుపు కుంకాలతోటి అలంకరించుకుంటే ఇంటి ముందుకు వచ్చి నిలబడిన వాళ్ళు ఇంటిని అలాగే మనల్ని అలాగే ముగ్గుని చూసి వావ్ అనాల్సిందేనండి. ఇంటిని చూసి ఇల్లాలని చూడమన్నారు కదా. ముగ్గే మన ఇంటికి శోభనిస్తుంది, కళనిస్తుందండి. ఈ స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని భగవంతుడికి దీపారాధన చేసుకున్నామండి. పాలు ప్రసాదంగా పెట్టుకున్నాను. నిత్యం మనం చేసుకునే పనులేనండి. ఉన్నప్పుడు ఇంట్లో చామంతి పూలు అవి బయటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చినప్పుడు ఇలా పూలు పెట్టుకొని అలంకరించుకొని పూజ చేసుకుంటానండి. లేదంటే మన ఇంట్లో ఉన్న పూలు పూసిన పూలతోటే చక్కగా పూజ చేసుకుంటానండి. ముఖ్యంగా పూజ అనేది ముఖ్యమండి, ప్రాధాన్యం అన్నమాట. ఏమీ లేకుండానే ఒట్టి గ్లాస్తో నీళ్లు పెట్టినా సరే భగవంతుడు సంతోషిస్తాడండి. ఒక్క ఆకు పెట్టినా సరే సంతోషిస్తాడండి. ఒకటి తమలపాకు పెట్టినా సంతోషిస్తాడండి. మనసు ముఖ్యమండి, మనసు ప్రధానం భగవంతుడికి.
ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసేసి రాగి జావ అండి. రాగి జావ తయారు చేసుకుందాం. ఇదిగోండి రాగి పిండి, బెల్లము, యాలుక్కాయ ఒకటి పెట్టుకున్నానండి. ఇదిగోండి ఈ బౌల్ పెట్టుకున్నాము. రాగి పిండి రాగి జావ తయారు చేసుకోవటానికి గ్యాస్ వెలిగించుకున్నామండి. కొంచెం అలా తగ్గించుకోండి, మీడియంలో పెట్టుకోండి. ఇది మందపాటి పాత్ర కనుక పెట్టేసుకుంటే కొంచెం మంచిగా మనం తిప్పుకోవాలి కదా. ఇదిగోండి నేనైతే 2 గ్లాసులు పోసుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ పాలు కూడా ఉన్నాయి కదా, పాలతో తయారు చేసుకున్నాం. 2 గ్లాసులు పోసుకున్నాం కదా. తర్వాత మనం రాగి పిండి 2 స్పూన్లు దాదాపు తీసుకున్నానండి. ఫుల్గా 2 స్పూన్లున్నర దాదాపు తీసుకున్నాను. కొంచెం ఈ మాత్రం అన్నా ఉంటే మనకి కొంచెం ఐరన్ అన్నా వస్తుంది. ఓకేనా?
తర్వాత బెల్లం కూడా వేసేసుకోండి. ఇప్పుడే బెల్లం 2 స్పూన్లు, 1 స్పూన్నర అనుకుంటా వేసుకున్నాను. ఇక దీన్ని చిన్నగా ఇలా తిప్పేసుకోండి, ఉండలు లేకుండా, ఉండలు రాకుండా ఇలా చిన్నగా తిప్పుతూ ఉండండి, త్వరగా అయిపోతుందండి. ఈ విధంగా తిప్పుతూ ఉంటే దగ్గరకు వచ్చేస్తుంది అన్నమాట. అందులో యాలుక్కాయ ఒలిసి పెట్టుకుందామండి. ఇదిగోండి యాలుక ఒలిసి పెట్టేసుకున్నాను, వేసేసుకుందాం. ఓకేనా? ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇలా రాగి జావండి. ఆరోగ్యానికి చాలా మంచిది ఉదయాన్నే ఇలా త్రాగితే. ఇదిగోండి కొంచెం, ఇదిగోండి పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోండి. ఒక పించేనండి, ఊరకట్ల కళ్ళుప్పైనా సాల్ట్ అయినా ఏదో ఒకటి వేసుకోండి, పించ్ ఆఫ్. ఇలా తిప్పుతూ ఉండండి, ఇక ఉండలు లేకుండా చక్కగా దగ్గరకు వచ్చేస్తుంది. ఇదిగోండి దగ్గర పడుతుంది, చిన్నగా ఇలా తిప్పుతూ ఉండండి. చూసారా, ఇలా దగ్గర పడుతూ ఉంటుంది. తైద జావ అంటారు, రాగి జావ అంటారు, ప్రాంతాల వారీగా పిలుచుకుంటారండి. తైదలు అంటారు, రాగులు అంటారు. చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఐరన్ మెయిన్, కాల్షియము, ఐరన్ మాంసకృతులతో సమానం అన్నమాట. ఉదయాన్నే పరగడుపుని ఈ విధంగా త్రాగితే ఈ సమ్మర్లో ఎండాకాలంలో మనకి ఇడ్లీలు, దోశలు, అలాగే పూరీలు, చపాతీలు ఇవన్నీ కాకుండా ఇలా తాగితే మనకి ఎంతో శ్రేష్టం అండి, మన శరీరానికి చాలా మంచిదన్నమాట. ఆల్రెడీ కాచి పెట్టుకున్నానండి పాలు, సాయి దగ్గర పాలు పెట్టుకుంటా కదా, ఆ పాలు కాచి పెట్టేసుకున్నాను. ఒక్కోసారి ఇంక ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ చేసుకుంటాం, ఒక్కోసారి కాఫీ పెట్టుకుంటాం పాలని, ఒక్కోసారి రాగి జావలో పోసుకుంటాం. ప్రతిరోజు పాలు అవి పెట్టుకుంటూ ఉంటా కదా స్వామికి. చూసారా ఇలా గట్టి పడుతుంది. ఇదిగోండి మనం కట్టేసేసుకుందాము. ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలే కదా, మనం పోసేసుకుందాం. రాగి జావ రెడీ. చూసారా, కప్స్కు పోసుకుందాం. చాలా బలమైన పదార్థం అండి, ఆరోగ్యమైన పదార్థం. కప్స్కు పోసుకుందాం అండి. కమ్మనైన రాగి జావ, ఆరోగ్యమైన రాగి జావ, తైద జావ చక్కగా మన ఆరోగ్యానికి చాలా మంచిది, శ్రేష్టం.
మా వారికి నాకు మా బ్రేక్ఫాస్ట్ రాగి జావ, తైద జావ.
ఇదిగోండి, మా వారు లేడీస్ ఫింగర్స్ కోస్తున్నారు. బెండకాయలు లేలేతగా ఉన్నాయి, చక్కగా పచ్చివే తినాలనిపిస్తుంది. బెండకాయ వేపుడు తయారు చేస్తున్నాం ఈరోజు. మాకు లంచ్లోకి బెండకాయ ఫ్రై అండి. అలా ఒకరికొకళ్ళం పని చేసుకుంటూ ఉంటాము. టైం అయితే 8:30 దాటింది. ఇప్పటికే పనులన్నీ అయిపోయాయండి. ఉదయాన్నే పనులు చేసుకుంటే మనకి హాయిగా ఉంటుందండి. ఎండకి మనం గ్యాస్ పొయ్యి దగ్గర చేసుకోలేము నిల్చొని. ఓకేనా? మాకు లంచ్లోకి రోజు లేలేత బెండకాయ ఇగురు అనమాట. కమ్మగా ఉన్నాయి, పచ్చి పచ్చివే తినాలనిపిస్తుంది. చాలా బాగున్నాయండి. హాయ్ అండి, నా లంచ్లోకి వచ్చేసేసి బెండకాయ ఫ్రై అండి. ఇదిగోండి, మా వారు కోసి పెట్టారు కదా, చక్కగా. గ్యాస్ వెలిగించుకుందామండి. కొంచెం గ్యాస్ తగ్గించేసుకుందాము. ఇట్లాగా నూనె పెట్టేసుకుందామండి. ఓకే, చాలు. ఆల్రెడీ మాగి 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 ఉన్న బాండీ కదండి. ఇక మనకి నూనె కొంచెం తగ్గించినా బాగుంటుందండి. ఎల్లిపాయ కారం కొంచెం కొట్టి పెట్టుకున్నానండి, చిన్నుల్లిపాయ కారం అనమాట. మనం తాలింపు గింజలు కూడా వేసుకుందాం. త్వరగా అయిపోతుందండి. ముక్కకు ముక్క విడిగా ఉండేటట్లుగా, ముక్క చితికిపోకుండా మెత్తబడకుండా నీట్గా చక్కగా తయారు చేసుకుందాం. ఓకే, ఇదిగోండి కరివేపాకు వేసుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు తరిగి పెట్టుకున్నాను. కొంచెం కొంచెం ఏగనివ్వండి. ఉల్లిపాయలు కొంచెం ఏగనిచ్చాక ముక్కలు వేసుకుంటే మంచిగా తయారవుతుందండి. ఫ్రై అనేది ముక్క ముక్కకు విడిపోయి నీట్గా చక్కగా తయారవుతుంది అన్నమాట. ఉల్లిపాయలు ఇలా చక్కగా మగ్గిన తర్వాతే, గోల్డెన్ బ్రౌన్ కలర్ మగ్గిన తర్వాత అప్పుడు ముక్కలు వేసుకోండి. అప్పుడు గలగలగల ఆడుతూ ఉంటాయి. ఓకేనా? ఇలా ఇక మూత పెట్టకండి. మూత పెట్టకుండా పసుపు కానీ ఉప్పు కానీ వేయొద్దండి. ఇప్పుడే కారం కానీ ఏమి వేయద్దు. వాటంతట అవి చక్కగా మగ్గనివ్వండి. గ్యాస్ మీడియంలో పెట్టేసుకోండి, మరీ ఫుల్గా కాకుండా మీడియంలో పెట్టేసుకోండి. ఇండాలేని బండి కదా, ముక్క ఎగరేయాల్సిందేనండి. ఇగురు ఇగురు అంటే ఇంకా ఇగురుతా ఎగరేయాల్సిందేనంటారు. ఇగుర్లు ఎగరేసుకొని తింటారంటారు కదా, అలా అన్నమాట.
మీరు ఎలా తయారు చేసినా సరే ముక్క అనేది చితకదండి. ఇక పసుపు ఉప్పు వేస్తే వెంటనే ముక్క సంకట అయిపోయి మెత్తబడిపోయిద్దండి. ఇక దానికి ఆ లక్షణం ఉంది, పసుపు ఉప్పు వేస్తే వెంటనే మెత్తబడిపోతుంది కదండి. అలా వేయకుండా మూత కూడా పెట్టకుండా ఇలా మగ్గనిచ్చుకోండి, ముక్క ముక్క విడిగా ఉంటుంది. 5 నిమిషాలకి 5 నిమిషాలకి ఇలా చక్కగా తిప్పుకోండి. ముక్క మీద పెట్టేసి పొడవకుండా నీట్గా వన్ సైడ్ నుంచి ఇలా చక్కగా తిప్పుకోండి. వేపుడు అనేది, వేపుడు అంటున్నాం కదా, అందుకోసమే వేపుడుగా ఉంటుంది కదా ముక్క అనేది, చితకకుండా మెత్తబడకుండా చక్కగా అలా 5 నిమిషాలకి 5 నిమిషాలు తిప్పుకోండి. ఇదిగోండి, ఇది ఇప్పుడు మనం చూసారా చక్కగా ఎలా మగ్గిందో. 2 నిమిషాలకి 2 నిమిషాలకి మూత పెట్టకుండా ఇలా చక్కగా ముక్క అనేది చూసారా ఏమన్నా నలిగిందేమో చితికిందేమో. ఈ టైంలో మనము ఉప్పు తగ్గ వరకు ఉప్పు, తర్వాత కారం, ఎల్లిపాయ కారం, తర్వాత పసుపు. ఇంతేనండి, ఫినిష్. బెండకాయ వేపుడు చాలా ఈజీగా క్విక్గా తయారు చేసుకోవటం. ఎల్లిపాయ కారంలో నేనండి కొంచెం ఎండు కొబ్బరి, చిన్నుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు వేసి కారం వేసి మిక్సీ పట్టుకున్నానండి. ఎండు కొబ్బరి కూడా వేసుకుంటా కొంచెం, పుట్నాలు వేయనండి మళ్ళీ, అందుకోసమని పుట్నాలు వేయను. ఇది ఫినిష్ అండి. ఇంకా కట్టేసుకోవటం. ఇంకా ఎక్కువసేపు ఉంటే మళ్ళీ మెత్తబడిపోయింది, ఎందుకంటే ఇండాలేని బండి కదా ఇచ్చాగా. ఇక ముక్క ముక్క ఇక 2-3 రోజుల వరకైనా కదలదండి, చక్కగా ఉంటుందన్నమాట. ముక్క ఏమన్నా ఇరిగిందేమని చూసారా, తునిగిందేమని చూసారా, కోసిన ముక్కలు కోసినట్లే ఉన్నాయి. లేలేత కాయలు అనమాట, లేడీస్ ఫింగర్ అంటాం. మన ఆడవాళ్ళ వ్రేళ్ళు ఎంత అందంగా చక్కగా ఉంటాయో అలాగే బెండకాయలు కూడా అలా అందంగా చక్కగా ఉంటాయండి. పచ్చి మా వారికి వస్తుంటే పచ్చి తినాలనిపించింది. ఇక కూర రెడీ అయిపోయిందండి. ఇలా పుట్నాలు వేయనండి, ధనియాలు, జీలకర్ర కొంచెం, తర్వాత చిన్నుల్లిపాయలు, కారము, ఎండు కొబ్బరి వేసి మిక్సీ పట్టేసుకుంటాను అనమాట. కమ్మగా బాగుంటుంది రుచిగా. మన విస్త్రాకులు, బంతి భోజనాల విస్త్రాకులపై వేసే కూరలా ఉంటుంది అనమాట. ఇవి పచ్చి మసాలా వేసుకోవాలంటే అల్లము, చిన్నుల్లిపాయ, పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు అవి మిక్సీ పట్టేసుకొని వేసుకోవాలన్నమాట. అది పచ్చి మసాలా అంటాం, ఇది ఎండు మసాలా అంటాం. మా సైడ్ ఇలా అంటామండి. ఓకే, కూర ఫినిష్ అయిపోయింది. ఇదిగోండి ప్రక్కన రసం కూడా పెట్టుకున్నాను. రసము కాగుతుంది, తెల్లుతుంది. బెండకాయ ఫ్రై ఈరోజు లంచ్లోకి రసం ఇది. ఓకేనా?
వారు అక్కడ కూర్చున్నారు, విషయం అడుగుదాం రండి. మరి స్వీట్ తయారు చేసుకుందాము. మరి కొబ్బరి ఉంది, పచ్చి కొబ్బరి తయారు చేస్తామా? కొబ్బరి లౌజ్ అంటారు, కొబ్బరి లడ్డు అంటారు, కొబ్బరి ఉండలు అంటారు.
తయారు చేయి, తినడానికి మేము ఉండాలి చెయ్యి.
ఓకే, ఇదిగోండి పచ్చి కొబ్బరి చిప్పలు అనమాట. రెండు కోసి సన్నగా తరిగి పెట్టేశారు మా వారు. ఇలా బెల్లం కూడా, ఇది వచ్చేసి ఆర్గానిక్ బెల్లం అండి. ఇలా చాకుతో కట్ చేసి ఇలా చేశారనమాట, తురిమారనమాట. ఇది ఈ బౌల్ పెట్టుకున్నాను. ఈ బౌల్ వచ్చేసి పచ్చి కొబ్బరి ముక్కలు పెట్టుకున్నాను, యాలుక్కాయలండి. ఇంకింతేనండి. కొబ్బరి లౌజ్ అంటారు, కొబ్బరి లడ్డు అంటారు, కొబ్బరి ఉండలు అంటారు, రకరకాలుగా చెప్పుకుని పిలుస్తూ ఉంటారు అనమాట. స్వీట్ అనేది తయారు చేసుకుందాం, ఓకేనా? ఈరోజు స్వీట్ ప్రియులు అనమాట మా వారు. ఆయన కోసం, ఆయనతో పాటు నాకు కూడానండి. నేను ఆయన రెండు తింటే నేనైనా ఒకటి తింటాను. ఇలా చక్కగా ఇంట్లో కొబ్బరి ఉన్నప్పుడు కొబ్బరి బలం అండి. ఎండు కొబ్బరి అయినా పచ్చి కొబ్బరి అయినా బలం అనమాట. తింటే మంచి పుష్టిగా ఉంటుంది. బెల్లం కూడా రెండు కలిపితే మన వెనకటి రోజుల్లో పెద్దలు పల్లీలు, బెల్లము, ఇలా ఎండు కొబ్బరి ముక్కలు పెట్టేవాళ్ళు అనమాట. చిప్పలు చిప్పలు ఎండు కొబ్బరి ఇలా ఒక చేతితోటి ఇలా కొరుక్కుంటూ ఒక చేతితో బెల్లం కొరుక్కొని తినేవాళ్ళు అనమాట. ఎముకలు పుష్టి అండి, దృఢంగా ఉంటుంది. వెన్నుపూస బలం అనమాట. కాల్షియం, ఐరన్ అన్నీ ఉంటాయి అనమాట. ఓకేనా? ఇలా తయారు చేసుకున్నాం. ఇంకెందుకు ఆలస్యం, గ్యాస్ పై దగ్గరికి వెళ్దాం, ఓకేనా?
అండి గ్యాస్ దగ్గరికి వచ్చేసాము. కొబ్బరి అనేది 2 సార్లుగా వేసుకోండి. మరీ మెత్తగా కాకుండా చక్కగా కొంచెం తురిమిన దానిలో మళ్ళీ ఉంచుకోండి, సరేనా? ఒక్కసారి వేసుకొని మెత్తగా మిక్సీ వేసుకోకుండా కొంచెం తురిమిన మాదిరిగా ఉంచుకోండి, బాగుంటుంది. ఓకేనా? కొబ్బరి తురుము ఇదిగోండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకోండి. తురిమిన మాదిరిగా ఒక్కసారి వేసుకోకుండా ఇలా తురిమినట్లుగా వేసుకోండి, ఓకేనా? ఇలా ఉంటే మంచిగా జ్యూసీ జ్యూసీగా మనకి కొబ్బరి లడ్లు మంచిగా తయారవుతాయి అన్నమాట. తర్వాత మనం మెజర్మెంట్ చూసుకుందామండి. ఇదిగోండి, ఈ కప్పు తీసుకుంటున్నాను. ఈ కప్పుతో మనం కొలత వేసుకుందాము. ఇదిగోండి, 3 కప్పులు వేసుకున్నాను కదా. 3 కప్పులకి 1 కప్పు బెల్లం వేసుకుందాం, ఓకేనా? 1 కప్పు బెల్లం వేసుకుందాం. 3 కప్పులు తురుముకి 1 కప్పు బెల్లం వేసుకుందామండి.
ఇక మనం వచ్చేసి ఈ బెల్లాన్ని ముందుగా పావు కప్పు వాటర్ పోసుకొని కరగబెట్టుకుందాం. ఈ బెల్లం కరిగిన తర్వాత మనము ఫిల్టర్ చేసుకుందాం. ఓకేనా అండి, బెల్లం కరిగింది, గ్యాస్ కట్టేసేసుకుందాము. మనం ఇలా అడుగు మందం దాంట్లో ఈ విధంగా ఫిల్టర్ చేసుకుందాము, వడపోసుకుందాము. ఏమన్నా నలకలు గట్రా ఏమన్నా ఉంటే పోతాయి అన్నమాట. మళ్ళీ గ్యాస్ వెలిగించుకుందామండి. ఇక మనము వెలిగించుకొని పాకం బాగా లేత పాకం కాకుండా బాగా ముదురు పాకం పట్టుకుందామండి. ఇది చిన్నగా తిప్పుకుంటూ ఉందాము. గ్యాస్ మీడియంగా పెట్టేసుకోండి. ఇలా తిప్పుతూ ఉండండి, లేదంటే మాడిపోతుంది. టెస్ట్ చేసుకుందాము, చెక్ చేసుకుందాము. ఇంకొంచెం గట్టిగా రావాలండి ఇది తీగ పాకం. కొంచెం ఇదిగోండి ఇలా గట్టిగా అలా గట్టి పాకం అనమాట. ఇంక ఇలా వచ్చినప్పుడు ఇది వేసేసుకోండి. గ్యాస్ ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసుకోండి. తర్వాత ఫ్లేవర్ కోసం యాలకు పొడి వేసేసుకుందాము మనము సువాసనకు. గ్యాస్ బాగా సిమ్లో పెట్టేసుకొని చక్కగా ఈ విధంగా తిప్పుకోండి. ఈ విధంగా తిప్పుకోండి. మనకి ఉండ వరకు వచ్చేదాకా చిన్నగా గ్యాస్ సిమ్లో ఉంచుకొని ఫ్లేమ్ అనేది తగ్గించుకొని ఈ విధంగా తిప్పుకోండి. జ్యూసీ జ్యూసీగా ఎక్కువ రోజులు నిలవ ఉండటానికి మంచిగా ఉంటుందండి. ఈ విధంగా తయారు చేసుకుంటే కొబ్బరి లడ్లు, కొబ్బరి పాకం అంటారు, కొబ్బరి లడ్లు అంటారు, కొబ్బరి లౌజ్ అంటారు.
ఇలా తిప్పుతూ ఉండండి, పాకం అనేది దగ్గర పడుతుంది అనమాట. మనకి ఉండగా వచ్చేదాకా తిప్పుకోండి. గ్యాస్ ఫ్లేమ్ అనేది తగ్గించుకోండి. ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసుకొని చక్కగా ఇదిగోండి ఇలా కొంచెంగా గడ్డగా ఉండలాగా లడ్డులాగా వచ్చేటట్లుగా చూసుకుని కట్టేసేసుకోవటమేనండి. ఒక నిమిషం ఉంచేసి కట్టేసుకుందాం, లేదంటే మాడిపోతుంది. అయిపోయిందండి, కట్టేసేసుకుందాం. ఇంకా కొంచెం ఆరనిచ్చేసి మనం ఉండలు చుట్టుకుందాం. ఓకేనా? కొబ్బరి లడ్డూలు చుట్టుకుందాం. కొంచెం నెయ్యి అనేది వేసుకుందాము. నెయ్యి ఆప్షన్ అండి. మంచి స్మెల్ వస్తూ మంచి రుచిగా ఉంటుంది నెయ్యి కనుక వేసుకుంటే. మనం లడ్లు చుట్టుకుందాం, కొబ్బరి లడ్లు. ఓకేనా? ఇదిగోండి కొబ్బరి లడ్లు చూసారా ఎంత చక్కగా వస్తున్నాయో. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. చక్కగా ఇలా కొంచెం కొంచెం తీసుకొని ఇలా లడ్లు చుట్టేసుకోండి. జ్యూసీ జ్యూసీగా కమ్మగా రుచిగా ఉంటాయండి. అప్పుడప్పుడే ఇన్స్టెంట్గా చక్కగా మన ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఈ విధంగా తయారు చేసి పెట్టుకుంటే మంచి బలమైన ఫుడ్ అండి. ఇంట్రెస్ట్గా పిల్లలైనా పెద్దలైనా చక్కగా తినేస్తారనమాట. ఇదిగోండి చివరి లడ్డు వరకు కూడా చూసారా ఎంత చక్కగా వచ్చాయో నీట్గా. ఇదిగోండి కొబ్బరి లడ్లు జ్యూసీ జ్యూసీగా చక్కగా కొబ్బరి లడ్లు రుచిగా కమ్మగా బాగుంటాయి. అదిగాక పంచదార కాకుండా బెల్లంతో తయారు చేసుకున్నాము. ఇలా పచ్చి కొబ్బరి బెల్లంతో తయారు చేసుకొని గట్టి పాకం వచ్చేసాక చేసుకుంటే మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. జ్యూసీ జ్యూసీగా కమ్మగా చూసారా కొబ్బరి లడ్లు ఎంత చక్కగా వచ్చాయో. ఇదిగోండి కొబ్బరి లడ్లు జ్యూసీ జ్యూసీగా కమ్మగా రుచిగా ఉన్నాయి. కొబ్బరి లౌజ్ అంటాం, కొబ్బరి లడ్లు అంటాం, కొబ్బరి ఉండలు అంటాము. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. బెల్లంతో పైపెచ్చు పచ్చి కొబ్బరితోటి చక్కగా.
బాగుంది. నేతి స్మెల్, కొబ్బరి, బెల్లం, యాలకులు అదిరింది.
ఫ్లేవర్ బాగుందా? టేస్ట్గా ఉంది. స్వీట్ అంటే స్వీట్ ప్రియులు కదా, ఇంకా పంచదారతో చేస్తే అదో టేస్టు, బెల్లంతో చేస్తే అదో టేస్ట్.
బాగుంది, బాగుందండి. శుభ్రంగా కొబ్బరి కొట్టుకుని ఇంట్లో చేసుకొని నలుగురు తినవచ్చు.
ఓకే, ఎంజాయ్ చేయండి. స్వీట్ బాగుంది కదా? సరిపోయిందా స్వీటు? తక్కువగా ఉందా?
బాగుంది, బాగుంది.
బాగుందా? అదే కొబ్బరి లడ్డు బలమైన ఫుడ్ అన్నమాట. కొబ్బరి లడ్డు సూపర్, ఎక్సలెంట్, అమృతం ఉన్నట్టే ఉందండి, బాగుంది. బెల్లంతో కదా ఇంకా బాగుంది. కొబ్బరి కూడా మరీ మెత్తగా తురుము పట్టేసుకోకుండా ఇలా కొంచెం పంటికి తగిలేటట్టుగా ఉంటే బాగుంటుంది. మెత్త గోరింటాకులాగా కాకుండా కొబ్బరి సూపర్, ఎమ్మె బాగుంది.
వివేకానందుల వారి సూక్తి చెప్పుకుందామండి. అఖండమైన ఉత్సాహం, అపరిమితమైన ధైర్యం, అప్రతిహితమైన శక్తి, అన్నింటినీ మించి పరిపూర్ణ విధేయత, ఈ లక్షణాలే ఒక వ్యక్తిని కానీ ఒక దేశాన్ని కానీ పునరుజ్జీవింప చేయగలవు. అఖండమైన ఉత్సాహం అండి, ఇక దానికి అంతు లేదనమాట, అంతులేని ఉత్సాహం అన్నమాట. అపరిమితమైన ధైర్యం, ధైర్యంగా, మితమైన ధైర్యం కాకుండా అపరిమితమైన ధైర్యంతో, అప్రతిహతమైన శక్తి. హితం అంటే మంచండి, అంటే అలాంటి శక్తి, మంచి శక్తి, మంచి నడవడిక, మంచి లక్షణాలేనండి. ఇక అన్నింటినీ మించి పరిపూర్ణ విధేయత, వినయం, విధేయత, అలాగే సంస్కారం అనేది ఉంటే ఈ లక్షణాలే ఒక వ్యక్తిని కానీ ఒక దేశాన్ని కానీ పునరుజ్జీవింప చేయగలవు, మరలా దాన్ని నిర్మించగలవు అన్నమాట, పునరువృద్ధి చేయగలవు అన్నమాట. మరలా దాన్ని జీవింప చేసి ఒకవేళ అవి నాశనమైనా సరే దేశం కానీ వ్యక్తి కానీ మళ్ళా దాన్ని ఈ లక్షణాలు కనుక కలిగి ఉంటే మరలా మనము పునరుజ్జీవింప చేయగలవు.
ఇదేనండి వివేకానందుల వారి సూక్తి. చక్కగా చెప్పారు కదా. అఖండమైన ఉత్సాహం, అపరిమితమైన ధైర్యం, అప్రతిహతమైన శక్తి, అన్నింటినీ మించి పరిపూర్ణ విధేయత, ఈ లక్షణాలే ఒక వ్యక్తిని కానీ ఒక దేశాన్ని కానీ పునరుజ్జీవింప చేయగలవు. ఇలాంటి లక్షణాలు కనుక ఉంటే ఒక వ్యక్తినైనా సరే ఒక దేశాన్ని అయినా సరే మరలా మనం వారిని బ్రతికింపజేయగలుగుతాం అన్నమాట. చనిపోయే పరిస్థితిలో ఉన్న వాళ్ళని మళ్ళీ మనం చనిపోయే పరిస్థితి అంటే వాళ్ళలో ఉన్న చెడు లక్షణాలు, చెడు ప్రవర్తన అన్నీ కూడాను ఇలా ఉంటే మంచిగా మళ్ళీ మంచి వ్యక్తిగా, మంచి నడవడికగా తయారు చేయగలం అన్నమాట. ఇవండి వివేకానందుల వారి సూక్తి.
మన ఆరోగ్యం గురించి చెప్పుకుందామండి. ఫోలిక్ యాసిడ్ నియాసిస్, ఇది విటమిన్ అన్నమాట. ఆకుకూరలు, కాలేయం, పప్పు ధాన్యాలు, కాయలండి. ఇవి తీసుకోవాలి ఈ విటమిన్కి. వీటి వల్ల ఉపయోగాలు ఏంటంటే స్త్రీలలో గర్భాశయ వ్యాధుల నుంచి రక్షణ పొందుతాము. అలాగే చర్మ వ్యాధులు కూడా నివారించబడతాయండి. అలాగే గుండె జబ్బుల్ని, నరాల వ్యాధుల్ని నియంత్రించేటట్లు వీలుంటుంది. క్యాన్సర్ను కూడా తొలి దశలోనే నివారించే వీలుంటుందండి. దీనికి ఉన్న ఉపయోగాలు ఇవన్నమాట ఈ విటమిన్కి. ఇదేనండి రోజుటి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మరలా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.